ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క నేను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఉంటుంది, ఆన్లైన్లో బాగుంటుందా లేదంటే ఆఫ్లైన్లో బాగుంటుందా, ఏ విధంగా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. హాయ్ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి thank you so much అండి మా ఛానల్ని విజిట్ చేసినందుకు. Welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? I hope మీరందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో ఒక సిస్టర్ కామెంట్ పెట్టిందని చెప్పాను కదా, సో ఆ కామెంట్కి ఈ వీడియో రూపంలో నేను మొత్తం క్లారిటీ ఇస్తాను. ఒక వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. సో సిస్టర్ అయితే ఏమడిగారంటే, నేనైతే ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అక్క, ఎలా ఉంటుంది, మీకు కొంచెం ఐడియా ఉంది కదా, ఆన్లైన్లో బాగుంటుందా ఆఫ్లైన్లో బాగుంటుందా అని చెప్పేసి అడిగారు. అలాగే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా కానీ చాలా భయంగా ఉంది, ఎలా ఉంటుందో అని చెప్పేసి. సో చూసే వాళ్ళు ఏమనుకుంటారో, ఇరుగు పొరుగు వాళ్ళు అనే ఫీలింగ్ ఉన్నట్టుంది. సో మీరు ఒకటి గుర్తుంచుకోండి సిస్టర్, ఏదైనా సరే చిన్నది కానీ పెద్దది కానీ ఏ పని చేయాలనుకున్నా కానీ ఫస్ట్ నీ మనస్సాక్షి నీకు ఏది చెప్తుంది అనేది నువ్వు వినాలి, అప్పుడే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. నేనైతే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఏ పనైనా సరే సక్సెస్ అవుతాం, అవ్వదు అనేది అస్సలు ఉండదు. ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని అంటే ముందుగా ఆ పని స్టార్ట్ చేస్తేనే కదా నీకు తెలిసేది. పని స్టార్ట్ చేయకుండానే నువ్వు ముందుగా వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో అని ఆలోచిస్తే తర్వాత బాధపడేది, ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేయాల్సింది నువ్వే ఫేస్ చేయాలి, నీ ఫ్యామిలీ ఫేస్ చేయాలి. ఒకవేళ నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తే నీకు నష్టం వస్తుందా లాభం వస్తుందా, ఏ విధంగా ఉంది, ఎలా ఉంటుంది, ఎలా రన్ అవుతుంది అనేది తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఒకవేళ మనకు లాభ నష్టాలు అనేటివి ఏవి కూడా మనకు అంత తొందరగా మనకు తెలియవు. చెయ్యాలి అని అనుకున్నప్పుడు కొంచెం నష్టమైనా కష్టమైనా ఇష్టమైనా ఏ విధంగా అయినా సరే దాన్ని భరిస్తూ మనం ముందుకు తీసుకెళ్తే ఒకరోజు సక్సెస్ అనేది చూస్తాము. ఒకవేళ నష్టం వచ్చిందే అనుకో, అది దేనివల్ల వచ్చింది, మనం ఏం పని చేసినాం, ఎలా చేస్తున్నాం, నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనే ఆలోచన శక్తి మన లోపల మనకు ఉండాలి ఖచ్చితంగా. అలా ఉన్నప్పుడే మనము సక్సెస్ అవుతాము. మనం వేసే ప్రతి స్టెప్పుతో కూడా ఒక ఓపిక, కష్టపడే తత్వము, అన్నిటికీ మించి పట్టుదల ఉండాలి. పట్టుదల మనలో ఉన్నప్పుడే, మన సంకల్ప బలం మనకు గొప్పగా ఉంటేనే మనము ఆ బిజినెస్లో కానీ, మనం చేసే జాబ్లో కానీ, మనం అనుకున్న డ్రీమ్ జాబ్ కానీ ఏదైనా సరే సాధించగలుగుతాం అనేది నా నమ్మకము. మనం ఒక పని స్టార్ట్ చేసే ముందు ఎవరు ఏమనుకుంటారో అని అన్నారు కదా, సో ఎవరు ఏమనుకున్నారు అనేది ఆలోచిస్తున్నారు అని అంటే ఫస్ట్ పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఆలోచించుకుంటే మన ఇంట్లో వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, మన ఫ్యామిలీ మెంబర్స్ లైక్ మన హస్బెండ్ సపోర్ట్ చేస్తుందా లేదా అనేది చూసుకోవాలి. వాళ్ళని ఎలా ఒప్పించుకోవాలి, వాళ్ళతోన మనం ఎలా ఉండాలి అనేది చూసుకొని మనం ముందడుగు వేసుకుంటూ వెళ్ళాలి. కానీ లైఫ్లో ఎవరు మనకు ఏ విధంగా సపోర్ట్ చెయ్యరు. If in case మన ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎవరిని అడిగినా కూడా మనం బాగున్నప్పుడు 10 మంది మన దగ్గరకు వస్తారే కానీ మనం బాగాలేనప్పుడు 10 మంది మన దగ్గరికి రారు. కాబట్టి ఆ 10 మంది గురించి మనం ఈరోజు ఆలోచించాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి నేను అదే చెప్తా, ఏ బిజినెస్ అయినా సరే, ఏ పనైనా సరే, అది చిన్నదైనా అది పెద్దదైనా నువ్వు స్టార్ట్ చేయాలి. ఒక ఉమెన్గా నీకంటూ నువ్వు ఒక గుర్తింపు తెచ్చుకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అని అంటే ఫస్ట్ నీకు శక్తి ఎంతవరకు ఉంది, నీ ఆలోచన శక్తి, నీ సృజనాత్మకత ఏ విధంగా ఉంది, నువ్వు ఏం చేయగలవు అనేది చూసుకోవాలి. చాలామంది ఈ మధ్యకాలంలో శారీ బిజినెస్ కానీ క్లాత్ బిజినెస్ కానీ ఈవెన్ నేను కూడా చేశాను. సో ఇలాంటి బిజినెస్లలోనే ఉన్నారు. సో డిఫరెంట్ రంగాలలో నీ దగ్గర నీ ఏరియాలో ఏ బిజినెస్ రన్ అవుతుంది, ఎలా రన్ అవుతుంది, ఎక్కడ రన్ అవుతుంది, ఎంతవరకు మనం సేల్ చేసుకోవాలి, ఎలా సేల్ చేసుకోవాలి. ఒక బిజినెస్ స్టార్ట్ చేసినాం కదా అని చెప్పేసి వెంటనే మనం ప్రాఫిట్స్ కోసం చూస్తే అది కరెక్ట్ కాదు. ఏదైనా సరే మనము స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా ఉన్నామో, స్టార్ట్ చేస్తున్నప్పుడు మనకు రన్ అవుతున్నప్పుడు కూడా వచ్చే ఇబ్బందులను కూడా మనం ఎదుర్కొనే విధంగా కూడా ఉండాలి. అన్ని రకాలుగా ధైర్యంగా ఉండాలి. ఫస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకుంటే చాలండి. ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒక హౌస్ వైఫ్గా నాలుగు గోడల మధ్యలో ఉండి నువ్వేం సాధించినావు, నువ్వేం చేస్తున్నావు, ఏం ప్రతిరోజు నువ్వు ఇదేనా ఇదే పనియా నువ్వు అనేక అనిపించుకునే కంటే మనం ఏంటో అనేది మనం చేసి నిరూపించుకొని చూపిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ప్రతి ఒక్కరికి ఒక కళ అనేది ఉంటుంది, ఒక గోల్ అనేది ఉంటుంది. దాన్ని మనము నిర్ణయించాలి. అంటే మనకంటూ ఒక గుర్తింపు రావాలి, ఒక గోల్ అనేది నిర్ణయించుకొని ముందుకెళ్ళాలి అని అంటే మన లోపల ఫస్ట్ పాజిటివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. లైఫ్లో నువ్వు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే లైఫ్ నీకు అంతే పాజిటివ్గా అద్భుతాలను సృష్టిస్తుంది. అది నా లైఫ్లో చాలా రకాలుగా నాకు జరిగినటువంటి మిరాకిల్స్. అవి ఒక గొప్ప మిరాకిల్స్. నా లైఫ్లో నేను ఎన్నో రకాలుగా ఎన్నో చేంజ్ చేసుకుంటూ ముందుకొచ్చిన రోజులు ఉన్నాయి. చాలాసార్లు నేను నాకే ఎందుకు ఈ కష్టం, నాకే ఎందుకు ఈ కష్టం అని అనుకునేదాన్ని. అలాంటి దాన్ని ఇప్పుడు నాకెందుకు ఈ కష్టం అని అనేదానికంటే, అవునా ఈరోజు నాకు కష్టం వచ్చిందా, ఎదుర్కొనే శక్తి నాకు దేవుడిచ్చాడు, ఈ యూనివర్స్ ఇచ్చింది, నేను ఎదుర్కొన్నాను, నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉన్నాను, నేను అనుకున్న పనులన్నీ త్వరగా పూర్తవుతున్నాయి అని చెప్పేసి ప్రతిరోజు ప్రతి ఒక్క గంట ప్రతి ఒక్క సెకండ్లో కూడా నేను ఈ పాజిటివిటీ వర్డ్స్ అనేటివి యూజ్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటే చెప్పాలనుకున్న సిస్టర్, మీరు క్లాత్ బిజినెస్ చేయాలనుకున్నారు కాబట్టి ఆన్లైన్లోనా ఆఫ్లైన్లోనా అన్నారు. సో ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా కానీ రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేయాలి అని అంటే నీకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉండాలి, నీకంటూ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉండాలి, దాంట్లో నీకంటూ కొంచెం ఫాలోవర్స్ రావాలి. మనకి ఎప్పుడైనా ఫాలోవర్స్ అలాగే ఉన్నా లేకున్నా నువ్వు ఫాలోవర్స్ అనేది నువ్వు కష్టపడే తత్వం నీకు ఉంటే నువ్వు ఈజీగా సంపాదించుకోవచ్చు, ఈజీగా రన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకోసారి ఇంకా ఏదైనా బిజినెస్ డౌట్ ఉంటే ఎక్కడ దొరుకుతాయి క్లాత్స్, ఎలా తీసుకురావాలి, అలాగే ఏ ఏ బిజినెసెస్ బాగుంటాయి అని చెప్పేసి నేను నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మేము కార్తీక పౌర్ణమిని పునస్కరించుకొని కార్తీక దీపాలు వెలిగించడానికి బయలుదేరాము, మా హస్బెండ్, నేను, పిల్లలు. సో ఇక్కడ జ్వాలా తోరణం ఏర్పాటు చేశారు. శ్రీ ఉమామహేశ్వర స్వామి టెంపుల్లో జ్వాలా తోరణ దర్శనాన్ని కంప్లీట్ చేసుకున్నాము. కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణ దర్శనం అనేది చాలా అద్భుతము. అది చాలామంది అక్కడ మనము జ్వాల తోరణాన్ని కింది నుంచి దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ కాలినటువంటి బూడిద ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనం ఇంట్లోకి తీసుకొచ్చుకుంటే చాలా బాగుంటుందని చెప్పారు. శివయ్యకు అభిషేకం చేసి పాలాభిషేకం, పెరుగభిషేకం, అలాగే తేనె నీళ్ళ అభిషేకం చేసిన తర్వాత కార్తీక దీపాలు వెలిగించుకున్నాము. కార్తీక దీపాలు కూడా ఇంటి యజమాని ముందుగా వెలిగించాలని చెప్పారు కాబట్టి మా హస్బెండ్ ఆఫీస్ వచ్చే వరకు వెయిట్ చేసి వెళ్ళాము. అందుకే నైట్ వెళ్ళాము. చాలామంది ఎర్లీ మార్నింగ్ అంటే పొద్దున్నే వెలిగిస్తారంట. సో నేనైతే నైట్ వెలిగించిన, అంటే పొద్దున ఇంట్లోనే వెలిగించిన నేను ఒక్కదాన్నే. ఈ 365 ఒత్తులు అనేటి ఇంటి యజమాని వెలిగిస్తే బాగుంటుందని అంటారు కదా, అందుకు టెంపుల్లోనైతే వెలిగించాము. సో ఇక్కడ నేను చూపిస్తుంది అయితే మినపపప్పు పొట్టు అండి. ఇందాక నేను వీడియోలో కూడా మీరు చూసారు కదా, ఈ విధంగా నేను డైరెక్ట్గా వడపోస్తే మనకు సింక్ దగ్గర కొంచెం తడుతుంది అని చెప్పేసి మనం కొబ్బరి గీకేది ఉంటుంది కదా, దాంతో నేను ఇలా వడకట్టాను. పొట్టు మినపప్పు అండి నేను తీసుకున్నదైతే కొంచెం. సో.